ప్రస్తుతం మనతో పాటు కార్పొరేటర్ సునీత ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వరుసగా బీఆర్ఎస్ పార్టీ ఓటమి గురైతా ఉంది. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ పతనం అయిపోతుంది అంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
వరుసగా గురవుతున్నప్పుడు వాళ్ళు వరుసగా రాజీనామా చేయొచ్చు కదా 10 మంది, మరి ఎందుకు చేస్తలేరు? అంత పిచ్చి మాలోకంలో ఎందుకున్నారు మరి వాళ్ళు? కాబట్టి వాళ్ళకు ఒక్కటే ఉంది మైండ్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వెళ్ళిన ప్రభుత్వంలో వాళ్ళకి టికెట్ ఇస్తారో ఇయ్యరో వాళ్ళకే తెలియదు, ఆ ఆలోచనలు ఉన్నారు. కాబట్టి వరుసగా మా వాళ్ళు ఏం పోతలేరు. వరుసగా వెళ్ళిన వాళ్ళకు మేము ఏదో తగిన గుణపాఠం చెప్పినాం కాబట్టి వాళ్ళు రాజీనామా చేస్తలేరు, అంతే.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓటమి పాలైంది బీఆర్ఎస్ పార్టీ. తర్వాత ఇప్పుడు రానున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా తీవ్రంగా ఓటమి ఏర్పడే పరిస్థితి ఉండదని వాళ్ళు చెప్తా ఉన్నారు.
జిహెచ్ఎంసీ ఎందుకు ఓడిపోతామండి? మేము ప్రజల మధ్యలో ఉన్నాము, ప్రజల సమస్యలు తెలుసుకోనికున్నాము, ప్రజల గురించి కొట్లాడినాము కౌన్సిల్ దాంట్లో ప్రజల గురించి. అది మా ఇంటి గురించి కాదు, మా ఫ్యామిలీ గురించి కాదు, అది ప్రజల గురించే. కాబట్టి ప్రజలు మాకే ఓటేస్తారు. ఎందుకంటే ఉన్న ప్రభుత్వంలో కేసీఆర్ గారు చేసిన స్కీమ్స్ తెలుసు, రేవంత్ రెడ్డి గారు చేసిన స్కీమ్స్ తెలుసు. కాబట్టి ప్రజలందరూ అంత గుడ్డిగా ఏం లేరు. ప్రజలు తగిన గుణపాఠం ఏదో చెప్తారు. జిహెచ్ఎంసీలో ఏదో జూబ్లీహిల్స్లో అయ్యింది కదా అన్నట్టు దొంగ ఓట్లకు కాకుండా ఇప్పుడు ప్రజలు ఏందో అంత పిచ్చిగా ఏమంత ఎక్కడ పోయినా వాళ్ళు గెలవలేదు, దొంగ ఓట్లకే గెలిచిర్రు. అక్కడ పబ్లిక్ కూడా వేయలేదు, బయటి వాళ్ళు వచ్చి వేసిర్రు అని తెలుసు.
అంటే ఒకవేళ మీరు అన్నట్టు దొంగోట్లు కనుక పడితే 10,000 వరకు పడతాయి కావచ్చు, మిగతా అన్ని దొంగోట్లు ఉండే కదా, 30,000 పైచిలకు మెజార్టీతో వాళ్ళు గెలిచారు.
10,000 అని మీరు అంటున్నారు కదండి, 10,000 మేము ఈరోజు 70,000 చిల్లరకు వచ్చినామంటే ఆమె సింగిల్గా ఒక లేడీ అక్కడ దాకా వచ్చిందంటే మీరు అర్థం చేసుకోరు. వాళ్ళు మహాకూటమి అంటే మైనార్టీ వాళ్ళతో వచ్చిర్రు, వాళ్ళు ఏది సింగిల్గా ఏం రాలేదు, మైనార్టీతో వచ్చారు కాబట్టి వాళ్ళు అంతవరకు వచ్చిరంటే ఈరోజు అందులో డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, బయటికి ఏం తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, మైనార్టీస్ ఉన్నారు. ఆ ముగ్గురే తప్ప అక్కడి వాళ్ళు ఎవరు వేయలేరు. కేవలం మేము లైవ్గా బుర్కలను పట్టించినాము, అక్కడ పబ్లిక్ని పట్టించినా కానీ మీ మీడియా మిత్రులు ఉన్నారు, పోలీస్ వాళ్ళు ఉన్నారు, ఏ అధికారులు ఎవరేం చేయలేరు. అంతే, అంత హీనమైపోయినరు గవర్నమెంట్కి. ప్రతి ఒక్కరు ఏంటంటే ఇప్పుడు కూడా మాకు ఏం కాదు, మాకు కూడా చాలా ఫోన్స్ వస్తున్నాయి, జాగ్రత్త మీరు అని. మేము దేనికైనా సిద్ధమే, మేమేం భయపడేది ఏం లేదు.
ఎవరు బెదిరిస్తున్నారు మిమ్మల్ని?
పోలీస్ వాళ్ళు అందరు కాల్ చేస్తున్నారండి మాకు అంటే మేము గట్టిగా మాట్లాడతాము, చేస్తాము, ఏదైనా ముఖం ముంగట అంటాము.
ఎందుకు బెదిరించాల్సినటువంటి అవసరం ఏంటి?
మొన్న డైరెక్ట్గా 3 lakhs పట్టించినాము, అయినా కానీ ఎక్కడ కంప్లైంట్ ఇయ్యాలో తెలియదు అంటే అప్పుడప్పట్లో పోయి పిఎస్లో పెట్టేసి వచ్చేసినాము. అంటే వాళ్ళు ఎక్కడైనా ఏమైనా చేసుకో, మేము పిఎస్లో పట్టించినా కానీ వాళ్ళు పట్టించుకోకపోతే మేమేం చేయలేము. కాబట్టి మాదేం సంబంధం
అంటే మీరు వెళ్ళి పట్టించినా కూడా కేసు నమోదు చేయలేదు పోలీసులు?
చేయలేదు. ఆల్రెడీ మీడియాలో కూడా మేము కావాలంటే మీకు వీడియోస్ కూడా పంపిస్తాము, మా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. మనం తీయనీయకున్నా కానీ మా పిల్లలు తీసిర్రు, మీకు వీడియోస్ కూడా పంపిస్తాము.
అంటే మీరు చెప్పినట్టు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా అలాగే ప్రలోభ పెట్టో లేకపోతే ఓట్లు దొంగోట్లు వేయించో మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశాలు ఉంటాయి కదా.
లే ఇక్కడ అంటే మా ఏరియా వాళ్ళు, మా బస్తీ వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడ బూత్ల కాడ ఉన్నా కానీ గుర్తుపడతారు కాబట్టి అట్లా ఏం కాదు. ఏంటంటే జూబ్లీ హిల్స్లో కేవలం నవీన్ యాదవ్ గారు ఇక్కడ బూత్ల కాడ వచ్చి అన్నిట్ల కాడ వచ్చి భయపెట్టించారు కాబట్టి వాళ్ళు ఎవరు వచ్చి ఓట్లు వేసినా కానీ కూర్చున్నారు. అంతేగాని మా దగ్గర అవన్నీ ఉండయి, మా దగ్గర అవన్నీ ఉంటే వేరేగా ఉంటాయి, మేము చూపిస్తాము. ఎందుకంటే మేము ప్రజల మధ్యలో ఉన్నాము, ప్రజల సమస్యలు ఉన్నాం. లాక్డౌన్లో కానీ వరద బాధితుల్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో అందుబాటులో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు మాకు ఓట్లు వేస్తారు, గెలిపిస్తారు. ఎందుకంటే మొన్న వర్షాకాలంలో కేసీఆర్ సార్ని గుర్తు చేసిర్రు, ఎందుకు రేవంత్ రెడ్డిని గుర్తు చేయలే? మరి వర్షం పడ్డప్పుడు వరద బాధితులకు తెల్లారే 10,000 ఇచ్చిండు కేసీఆర్ సార్. ఇంతవరకు వాళ్ళకి ముఖం లేదు, ఒక మినిస్టర్ రాలే, ఏం రాలే, మొత్తం ఉన్న మహాకూటమి మొత్తం జూబ్లీహిల్స్లోనే చచ్చిర్రు. అంటే మేము బయట మేము మా ఏరియాలో చూసుకున్నా కానీ జూబ్లీహిల్స్కి వచ్చినాం, ఏరియాని చూసుకున్నాం, కానీ అట్లా వాళ్ళు లేరు. వాళ్ళు మొత్తము నవీన్ యాదవ్ రౌడీజం, నవీన్ యాదవ్ ఇప్పుడు గెలిచిన తెల్లారే మీరు చూసినట్టయితే రౌడీజం ఏందో మీకే తెలిసింది. మా కార్యకర్తలను కొట్టడం చేయడం అంటే ఆడ పబ్లిక్ అంతా గుడ్డిగా లేరండి ముందట్లాగా. ఒకప్పుడు ఉండేనేమో కానీ మేము అయితే టీవీలలో చూసినామేమో ఈ ఓట్ల గురించి ఇట్లా వేయడము, మేము మొన్న లైవ్గా చూసినాం మేమన్నా.
అంటే ప్రతి ఇంటికి మా సంక్షేమ పథకాలు అంతా ఉన్నాయి, ప్రజలంతా మా వైపే ఉన్నారు. ఏదైతే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజలంతా మాకే పట్టం కడతారని కాంగ్రెస్ నేతలు చెప్తారు.
ఇది ఒకటి చాలా బాగా చెప్పారండి. ప్రతి ఒక్కటి ప్రతి ఇంటికి చేరుతుంది కదా. ఆ 10 మందిని సిగ్గు శరం లేకుండా రాజీనామా చేయమనండి. సిగ్గు శరం లేకుండా వాళ్ళు గెలుస్తారు, వాళ్ళ గవర్నమెంట్లో అంటే రాజీనామా చేయాలి. ఎందుకంటే మా కేసీఆర్ సార్ది కండువతోటే గెలిసిరు కాబట్టినే వాళ్ళ కన్నా టికెట్ ఇస్తారో ఇయ్యరో అనే భయం ఉంది వాళ్ళకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకే భయం ఉన్నప్పుడు ఇంతవరకు రాజీనామా చేస్తలేరంటే మీరు అర్థం చేసుకోండి. ఒకడు అంటాడు మేము ఈ పార్టీలోనే ఉన్నాం, బీఆర్ఎస్లో అంటారు. బీఆర్ఎస్లో ఉన్నోడైతే మరి భవన్కి రావాలి కదా, ప్రెస్ మీట్ పెట్టాలి కదా రేవంత్ రెడ్డి గురించి. మరి ఎందుకు పెడతలేరు ఎమ్మెల్యేలు? బీఆర్ఎస్లోనే ఉంటే ప్రతి ఒక్కరికి అలా సిగ్గు చెట్టు అనిపించాలి. పబ్లిక్ అయినా వాళ్ళు బుద్ధి చెప్తారు. ఆల్రెడీ కడియం శ్రీహరికి అయితే గట్టిగా ఉంది, ఈడ దాగం నాగేందర్ కూడా. కాబట్టి ఇంకా వాళ్ళు టైం తీసుకుంటారు అంటే వాళ్ళది ఏందో మీకు అర్థం చేసుకోవాలి. ఇక మేము చెప్పాల్సిన అంత పెద్ద కాదు మీ మీడియా కన్నే.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళలకు పట్టు చీర ఇస్తున్నాం, ప్రజలంతా మా వైపే ఉన్నారని పదే పదే ప్రభుత్వం చెప్తా ఉంది.
పట్టు చీరలు కాదండి అది, మీకు చూసినట్టయితే మీదికేంచి పట్టు చీర కనిపిస్తుంది. మేము లైట్ కలర్స్ ఇచ్చినాం, వాళ్ళు డార్క్ కలర్స్ ఇచ్చిర్రు. అంతేగాని ఆడ పట్టు చీరలు ఏం లేవు, పీడ్చుకపోయిన చీరలు అక్కడ. ఆల్రెడీ నిన్న నీళ్ళలో తీసి ఇప్పుడు ఒకటి మీరు ఆలోచించుకోండి, ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఎందుకంటే ఈ బతుకమ్మ పండుగ కంటే ఒక ఫెస్టివల్ అని ఇస్తారు. ఇందిరమ్మ పండుగ, ఇందిరమ్మ చీరలు ఎందుకు ఇస్తారు? ఇందిరమ్మ కట్టుకోనికి ఇస్తారా? ఒక మేము ఇప్పుడు 5 రూపాయల క్యాంటీన్ పెట్టినాము, అన్నపూర్ణ అనేది పెట్టినాము, ఒక అమ్మ దేవుని పేరు పెట్టినాము. నువ్వేం చేసినావు? ఇందిరమ్మ క్యాంటీన్ అని పెట్టినావు. నీది అసలు ప్రతి దాంట్లో ఏడ చూడ మేము అప్పట్లో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు 108 అని పెట్టారు. అది మంచిగా ఉంది కాబట్టి మా కేసీఆర్ సార్ 108 పెట్టిండు, కానీ దాన్ని మార్చలేడు కదా. కాబట్టి ఇప్పటికి కూడా నువ్వు ఎట్లయితే మా ఆనవాళ్ళు జరిపిస్తానో వాళ్ళలో ఒక్కడు కూడా అయితలేదు, నీ వల్ల కాదు, అది వేస్ట్. కాబట్టినే నువ్వు వీధి వీధి కూడా కుక్కలాగా తిరుగుతున్నావు ఓట్ల గురించి అంటే మాకు అర్థమైపోయింది నువ్వు ఎంత చండాలమైన సీఎం.
జిహెచ్ఎంసీ ఎన్నికల్లో హైడ్రా ప్రభావం కనబడే పరిస్థితి అవసరం కనబడుతుందా?
అంత అందుకోసం అంటున్నా కదా. ఇప్పుడు హైదరాబాద్లో ప్రతి ఒక్కళ్ళు ఎమ్మెల్యేకు మన బీఆర్ఎస్కే వేసిర్రు. బీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళు కాంగ్రెస్లోకి పోయారు, కానీ ప్రజలు ఎన్నుకోలేరు కదా కాంగ్రెస్ని. ఇక్కడ హైదరాబాద్లో కంపల్సరీ జిహెచ్ఎంసీ వస్తుంది, కంపల్సరీ మేయర్ సీట్ కొట్టేది కూడా మేయరే, మేమే భారీ మెజార్టీతో కూడా గెలుస్తాము.